అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. AndhraPradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రెండు ఉగ్రవాద దినపత్రికలు ఇంకా AndhraPradesh రాష్ట్రం మీద ఏ విధంగా విషం చిమ్ముతా ఉన్నాయో, ఓ పక్క దేశమంతా యుద్ధ వాతావరణం నెలకొని ఉంటే ఈ ఎల్లో పత్రికలు నడిపేటటువంటి వాళ్ళు మాత్రం AndhraPradesh రాష్ట్రాన్ని ఏ విధంగా పట్టి పీడించాలి, ఏ విధంగా దోచుకోవాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఆ రెండు దినపత్రికలు పనిచేస్తూ ఉన్నాయి. AndhraPradesh రాష్ట్రం మీద విషం చిమ్మేటటువంటి ప్రయత్నం ప్రతిరోజు కొనసాగిస్తూనే ఉన్నాయి. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో అమరుడైనటువంటి ఇరవై మూడేళ్ల మురళీ నాయక్ ఆత్మకి శాంతి చేకూరాలని, ఆ కుటుంబ సభ్యులకి ప్రజలందరూ కూడా అండగా ఉండాలని చెప్పి, వీరోచిత మరణం పొందినటువంటి మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం కూడా అన్ని విధాల ఆర్థిక సాయం అందించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వార్తల్లో ఏమున్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ఆ రెండు దినపత్రికల్లో ఒక వార్తని, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు సిఐడి అధికారులకి చెప్పింది ఒకటైతే వీళ్ళు ఇంకో రకంగా చెప్పారని చెప్పి ఏ విధంగా వక్రీకరిస్తూ ఒక విషపూరితంగా రాశారో ఒకసారి మీరే చూడండి. ఎందుకంటే బూతుజ్యోతిలో ధర్నా చేయడానికి వెళ్తున్నట్టు చెప్పారు, టీడీపీ కార్యాలయంపై దాడి విషయం తెలియదు, సిఐడి అధికారుల విచారణలో సజ్జల వెల్లడి. అదే రోతనాడులో తెలియదు, గుర్తులేదు, చెప్పలేను, తెదాపా కార్యాలయంపై దాడి కేసు విచారణ కాదు, సిఐడి అధికారులు సజ్జల దాటవేస సమాధానాలు అని చెప్పి క్వశ్చనా వీళ్ళే, ఆన్సర్ వీళ్ళే. సిట్టు వాళ్ళు ఏం క్వశ్చన్ అడిగారో తెలియదు, సజ్జల గారు ఏం చెప్పారో తెలియదు, బట్ ఈనాడు ఆంధ్రజ్యోతిలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళే క్వశ్చన్, వాళ్ళే ఆన్సరు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాసేస్తారు. సజ్జల గారు అసలు ఆ రోజు ఉంది బద్వేల్లో ఉన్నారు, ఆ రోజు తాడేపల్లిలో లేరు. బద్వేలుకి సంబంధించి ఆల్రెడీ ఎన్నికల ఉప ఎన్నికలు జరుగుతూ ఉంటే దానికి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నారు. క్లియర్గా ఆయన అంతకుముందు మంగళగిరిలో ఏదైతే అధికారులు పిలిస్తే, పోలీసులు అధికారులు పిలిస్తే దానికి ఆల్రెడీ విచారణకు హాజరయ్యి చెప్పారు. మళ్ళీ కూడా ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా ఎస్ వాళ్ళు విచారణకు పిలిచినప్పుడు ఎస్ విచారణకు వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పారు. అసలు నాకేం సంబంధం, నేను ఇక్కడ లేను అని చెప్పి క్లియర్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. దాంట్లో చూడండి, వాళ్ళే మళ్ళీ దొరికిపోతా రాస్తారు లోపలికి వెళ్తే. ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తగవని కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఖండించకపోవడంపై ఏమంటారు? సజ్జల గారు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేదని ఎవరన్నారు? దాడి చేయటం ఎవరైనా తప్పని చెప్పారు ఆ రోజు కూడా. కానీ ఆ దాడి జరగటానికి కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నారా లోకేష్ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని అడ్డంగా బలిసినటువంటి ఆ పట్టాభనే అతని చేత బోషిడికి ఆయన తిట్టించి, మళ్ళీ దానికి సంబంధించి రెండు రోజులు మీరే ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో దీక్ష చేశామని చెప్పి అక్కడ కూడా ఉండి ఒక ఐదు నిమిషాలు టైం ఏమన్నా నాకు వెళ్ళి లేపేసి వస్తా అందరిని అని చెప్పి పరిటాల సునీత మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టుగా మీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడటం, ఇవన్నీ ప్రజలు గమనించలేదనుకుంటున్నారా? ఏదో మీరు అడ్డదారులు ఈవీఎంలు అధికారంలోకి వచ్చేస్తే అన్నీ మర్చిపోతారనుకుంటే ఎట్లా? మోసపూరితంగా అధికారంలోకి వచ్చేస్తే అన్నీ మర్చిపోతారు ప్రజలని అనుకుంటే ఎలా? సో దానికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఏం సంబంధం, లేళ్ళ అప్పిరెడ్డి గారికి ఏం సంబంధం, తలశిల రఘురామ్ గారికి ఏం సంబంధం, లేదా దేవినేని అవినాష్ గారికి ఏం సంబంధం? వాళ్ళందరినీ మీరు తీసుకొని వచ్చి వీళ్ళందరినీ ఇరికించాలనేటువంటి కుట్రలో భాగంగా కేసులు పెట్టి వేధింపులో భాగంగా మీరు పిలిచారు విచారణకు, అయినా కూడా వాళ్ళు విచారణకు వచ్చారు. అయినా మీ ఇష్టం ఉన్నట్టు వక్రీకరిస్తూ కథనాలు. అంటే ఆయనంట వెళ్తున్నారని ఆయన చెప్పి వెళ్ళారంట, ఆయన చెప్పి వెళ్ళారని చెప్పి ఈ విధంగా ప్రజల మెదడులోకి విషం చిమ్మేటటువంటి కార్యక్రమంగా ఇంకేంది ఇది? రెండు, ఇందులో ప్రభుత్వ అది ఆ వీడియోలో చిత్రాలు చూసి నేనేం చెప్పలేను అని సజ్జల గారు అన్నట్టుగా ఓ పార్టీ కార్యాలయంపై అంత దాడి జరిగితే బాధ్యులపై చర్యలు తీసుకోవడం ప్రభుత్వం వైఫల్యం చెందిందా? ఆల్రెడీ అరెస్ట్ చేశారు, వాళ్ళు ఆల్రెడీ జైలుకి వెళ్ళారు, రిమాండ్ వేశారు, మళ్ళీ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. దీనికి ప్రభుత్వం ఎక్కడ చర్యలు తీసుకోవాలా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి వాళ్ళ మీద కేసు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది మర్చిపోతే ఎలా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే కేసు పెట్టారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళారు. తర్వాత బెయిల్ వస్తే, ప్రొసీజర్ ప్రకారం బెయిల్ వస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎలా వక్రీకరించి రాస్తారో చూడండి కథనాలు. పోలీసుల కుర్చీల్లో నేతలు కూర్చున్నారంట, డిఎస్పీ సిఐల కోసం తెచ్చిన కుర్చీల్లో అంబటి రాంబాబు, అన్నాబత్తుని శివకుమార్ కూర్చున్నారని చెప్పి ఇది ఒక వార్త. వాళ్ళు ఏమైనా వెళ్ళి పోలీసుల చైర్లో, పోలీస్ స్టేషన్లో ఏదో డిఎస్పీ చైర్లో కూర్చున్నారా? అరే బయట కుర్చీలు వేస్తారు, ఆ కుర్చీల్లో కూర్చుంటే అది కూడా తప్పు అన్నట్టుగా. అసలు మీరు మారరా? మీ జీవితం అంతా ఇంతేనా? కడుపుకి అన్నం తిని వార్తలు రాయంటారు బాబు అండి. ఎన్నిసార్లు చెప్పినా కడుపుకు అశుద్ధం తిని ఇట్లాంటి వార్తలు రాసి ఈ విధంగా వక్రీకరిస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, దేవినేని అవినాష్ గారి మీద వాళ్ళేదో వాళ్ళేదో మాకు వెళ్తున్నామని వాళ్ళకి చెప్పేసి వీళ్ళందరూ వెళ్ళి దాడి చేసినట్టుగా ఇంకా ప్రజల మెదడులో ఇలాంటి విషం చిమ్మేటటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఒక మూడు వార్తలు కామన్గా ఉంటాయి. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మేది, రెండు చంద్రబాబు నాయుడు గారిని ప్రపంచ స్థాయి నాయకుడు అన్ని దేశాలు కీర్తించింది అని చెప్పటం, మూడు అమరావతికి అన్ని దేశాలు క్యూ కట్టేస్తున్నాయి ప్రపంచ స్థాయి రాజధాని అని చెప్పటం. దానిలో భాగంగా చూస్తే భూ కేటాయింపులు చేశారు అమరావతిలో. ఏదైతే బిట్స్కి డెబ్బై ఎకరాల రాజధానిలో కేటాయించారని చెప్పి హెడ్డింగ్ పెట్టి ఈనాడు రాసింది. వాస్తవంగా చూస్తే ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థలకేమో ఎకరం నాలుగు కోట్లు కేటాయించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కావాల్సినటువంటి ప్రైవేట్ సంస్థలు ఏదైతే ఉంటాయో వాళ్ళకి మాత్రం ఎకరం యాభై లక్షలకే కేటాయించారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే క్వాంటమ్ వాలీ అనే దాని దానికి సంబంధించినటువంటి ప్రైవేట్ దానికి ఫ్రీగా యాభై ఎకరాలు ఉద్దండరాయనపాలెం లింగాయపాలెం వద్ద ఉచితంగా యాభై ఎకరాలు ఇస్తున్నామని ఇక్కడ ఏదైతే నిన్న నిర్ణయం తీసుకొని భూ కేటాయింపులు చేశారు. ఇక్కడ చూస్తే మీకు హడ్కో హడ్కోకి ఎనిమిది ఎకరాలు ఎకరం నాలుగు కోట్లు, ఆర్బీఐకి ఎకరం నాలుగు కోట్లు, ఎల్ఐసికి ఎకరం నాలుగు కోట్లు. కానీ ప్రైవేట్ సంస్థ జీవీ ఎస్టేట్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్కి మాత్రం ఎకరం కోటిన్నర. అదేవిధంగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి ఎకరం యాభై లక్షల చొప్పున. అదే అదేవిధంగా మీరు చూస్తే కోస్టల్ బ్యాంక్కి ఎకరం నాలుగు కోట్లు. అంటే వీళ్ళకి అనుకూలమైనటువంటి వాళ్ళకేమో అస్మదీయ సంస్థలకి అంటాం, ప్రైవేటు వ్యక్తులకి ఎకరం యాభై లక్షల కేటాయింపు. అదే ప్రభుత్వ రంగ సంస్థలు మాత్రం ఎకరం నాలుగు కోట్లు కేటాయింపు. మరి ఈ కేటాయింపుల్లో మతలబేంటో ప్రజలే అర్థం చేసుకోవాలి. ఆంధ్రజ్యోతి అనేటటువంటి విషపు పత్రిక ఎలా విషం చిమ్ముతుందో ఈ వార్త పూర్తిగా చదివితే కానీ మీకు అర్థం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి, ఈ దేశంలోనే టాప్ టెన్ ప్రజాదరణ కలిగిన నాయకుల్లో ఒకటిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్ముతూ వాళ్ళు రాసినటువంటి వార్త, జగన్ జెడ్ ప్లస్ భద్రత పిటిషన్పై వివరాలు ఇవ్వండి అనేటటువంటి హెడ్డింగ్ పెట్టి కేంద్ర హోంశాఖ హైకోర్టు ఆదేశించిందని చెప్పి, సమయం కావాలన్న డిప్యూటీ సొలిసిటర్ జనరల్ తదుపరి విచారణ వేసవి సెలవుల తర్వాత వాయిదా అని చెప్పి తనకు జెడ్ ప్లస్ భద్రత పునరుద్ధరించేలాగా ఎన్ఎస్జీ లేదా సిఆర్పిఎఫ్ సిబ్బందితో సెక్యూరిటీ కల్పించాలన్న వినతిని పరిగణలోకి తీసుకునేలా కేంద్ర హోంశాఖను ఆదేశించాలని కోరుతూ పులివెందుల ఎమ్మెల్యే జగన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్ పిటిషన్ దాఖలు చేశారని రాశారు. అంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి కాదు, వీళ్ళ దృష్టిలో ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యే. అయినా పులివెందుల ఎమ్మెల్యే అని మేము గర్వంగానే చెప్పుకుంటాం. మీలాగా మీ మీరు అంటే తప్పుడు బతుకులు కాబట్టి మీరు చెప్పుకోరు. పులివెందుల్లో ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఆ కుటుంబాన్ని ఆదరిస్తూ వస్తున్నందుకు పులివెందుల నియోజకవర్గ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరికీ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మేము ధన్యవాదాలు చెప్తాం, దాంట్లో నో డౌట్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడేమో. ఎందుకంటే ఆ కుప్పాన్ని మున్సిపాలిటీ చేయాల, ఆ కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేయాలి ఆయన హయాంలో. జగన్మోహన్ రెడ్డి గారు కుప్పాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక రెవెన్యూ డివిజన్ను ఏదైతే మున్సిపాలిటీ చేశారు. అంటే ఇక్కడ కూడా చూడండి పులివెందుల ఎమ్మెల్యేగా అంటే ఎంత విషం చిమ్ముతారంటే ఒక మనిషిని మీద ఈ విధంగా విషం చిమ్ముతూ పులివెందుల ఎమ్మెల్యే పిటిషన్ వేశారంట. మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు వేయలే పిటిషన్, ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యే వేశారంట పిటిషన్. మీరు మీ తప్పుడు రాతలు, మీ బతుకులంతా ఇంతే కదా, మీ బతుకులంతా ఇంతే. అందుకని మేము మీరు అనేది మీరు ఉగ్రవాదుల కంటే డేంజర్ మీరు అనేది. ఇది చంద్రబాబు నాయుడు గారు వార్త లేకుండా పత్రికలు ఎందుకుంటుంది, ఇది కామన్ కాబట్టి. పీ ఫోర్తో ఇరవై లక్షల పేద కుటుంబాల దత్తత, చేయూత అందించేందుకు మార్గదర్శకులు తీసుకొని వస్తాం. మళ్ళీ అదే సొల్లు కబురు. చంద్రబాబు నాయుడు గారు పేదరికం లేని రాష్ట్రాన్ని మార్చడమే లక్ష్యం ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు పునరుద్ఘాటించారు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల పేద కుటుంబాల బాధ్యత తీసుకునేలా మార్గదర్శకులు తీసుకొని వస్తామని ప్రకటించారు. పీ ఫోర్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు, అందిస్తామన్నారు, దత్తత తీసుకున్నారు, బంగారు కుటుంబానికి చేయూత అందించారు అని రాస్తూ మళ్ళీ జులైకి పది జులై పది కల్లా హంద్రీ నివాకు సంబంధించినటువంటి నీళ్లను ఇస్తానని చెప్పి చెబుతూ హంద్రీ నివా విస్తరణ జులైలోగా ఈ నెల పదినే నేను వచ్చి నీరు విడుదల చేస్తా, ఈ ప్రాజెక్ట్ పూర్తయితే రాయలసీమలో ఆరు లక్షలు. ప్రతిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది హంద్రీ నివా పూర్తి చేస్తా, హంద్రీ నివా పూర్తి చేస్తా. హంద్రీ నివా నువ్వు ఎప్పటికి నాలుగోసారి ముఖ్యమంత్రి, ఇప్పుడు వెళ్ళినా ఇదే స్టేట్మెంట్ ఉంటుంది. అధికారులతో కలిసి హంద్రీనీవా కాలువలను పరిశీలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు వైకాపా ప్రభుత్వంలో రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడటమే. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఖర్చు పెట్టలే? రెండేళ్ళు కోవిడ్ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాంట్లో చాలా వేగవంతంగా పనిచేయాలనేటటువంటి నిశ్చయంతో వెళ్ళారు, ఖర్చు పెట్టారు. దానికి సంబంధించి అవి పూర్తి అవడానికి ఒకే సంవత్సరంలో కావు కదా. మీరు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పూర్తి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రిగా వస్తే అట్ట పూర్తి అవుతాయి. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మేటటువంటి వాటిలో గతంలో ఎక్కడ చూసినా గుంతల రోడ్లు అంటే ఇప్పుడు ఎక్కడ గుంతల రోడ్లు లేవంట. వెళ్తారు, మీరు నాతో పాటు ఎవరైనా వస్తారా? తెలుగుదేశం కానీ ఇప్పుడు ఈ బ్రోకర్ పత్రికలు ఉన్నారు కదా, ఈ బ్రోకర్ పత్రికలు నడిపే వాళ్ళు వాళ్ళు వస్తారా? తీసుకెళ్ళి చూపిస్తా గుంటలో, ఆ గుంటలో ఎగిరి డ్యాన్సులు ఎదురు. కానీ విషపూరితమైనటువంటి వార్తలు మీరు జనాల మెదడులో అంతా ఇక్కడ ఏదో జరిగిపోయింది. ఎన్నికలు వస్తాయంటే జనం అంతా పక్క చూపులు చూస్తున్నారంట. ఇప్పుడు తెలుగుదేశాన్ని ఎన్నుకోవాలంట, పక్క చూపులు చూడకూడదంట. ఏది నువ్వు చేస్తున్నటువంటి ఈ గలీజు పాలనకి మళ్ళీ నిన్ను ఎన్నుకోవాలి. చెప్పులు తీసుకొని కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈరోజు. ఎవరు చెప్పు వాళ్ళు తీసుకొని ఎందుకు ఓటేసామరా బాబు ఈ ప్రభుత్వాన్ని కానీ కొట్టుకుంటున్నారు. ఆ విధంగా ఉంది పరిస్థితి. మిమ్మల్ని కొట్టలేక వాళ్ళు కొట్టుకుంటున్నారు. ఏం కర్మరా బాబు, ఈ ప్ర పదకొండు నెలలు అయింది ఇలాంటి గలీజు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని చెప్పి ప్రజలందరూ ఈరోజు ఎవరు ఎవరి చెంపలు వాళ్ళు వాయించుకుంటున్న పరిస్థితిలో మళ్ళీ పక్క చూపులు చూడకుండా మళ్ళీ నిన్నే ఎన్నుకోవాలంట. ఈ పగలు తీసి పదకొండు నెలల్లో లక్ష అరవై ఐదు వేల కోట్ల అప్పులు చేసి ఒక్క పదకొండు ఒకటి ఇవ్వకుండా మళ్ళీ నిన్ను ఎన్నుకోవాలి. ఈ రాష్ట్రంలో రోజుకు ఒక హత్య జరుగుతూ ఉంటే నిన్నే ఎన్నుకోవాలి మళ్ళీ. కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడతాను. జరగనటువంటి స్కామ్ని, లేనటువంటి స్కామ్ని ఉన్నట్టుగా చూపించేసి ఎలా కనికట్టు విద్యలు ప్రదర్శిస్తారో ఈ పత్రికలు అంటే, ఒకటి లిక్కర్ అనే దాని మీద ఒక కేసు పెట్టించారు. లిక్కర్ కేసు పెట్టించేసి లిక్కర్ స్కామ్ జరిగిందని వీళ్ళే ఎస్టాబ్లిష్ చేసేస్తారు. అసలు అక్కడికి వెళ్ళిపోయిన ఓ రోజు తాడేపల్లికి వెళ్ళి అంటారు, ఓ రోజు బెంగళూరుకి అంటారు, ఓ రోజు దుబాయ్కి అంటారు, ఓ రోజు ఆఫ్రికా ఖండానికి వెళ్ళి అంటారు. వీళ్ళే రాసేస్తారు. రాసేస్తూ జగన్కి వెళ్ళిపోయినాయి, జగనే చెప్పాడని చెప్పి రాస్తూ ఇవాళ కూడా చూడండి, ఇక లిక్కర్ బాసుల వంతు ఇప్పటికే ఆ ముగ్గురు అజ్ఞాతంలోకి హైదరాబాద్లోని వారి వారి ఇళ్లకు టీంలు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలకు నోటీసులు, రేపు విచారణకు రావాలని పిలిచిన సిట్టు. విశ్రాంత ఐఏఎస్ ధనంజయ రెడ్డికి నోటీసులు. వీరు ముగ్గురు మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులు. ముడుపులు వీరి ద్వారా జగన్కు చేరినట్టు రిమాండ్ రిపోర్టులో ప్రస్తావన. ఎవరు రిమాండ్ రిపోర్టు ఎవరు చెప్పారు అంటే మీ అంతరికి మీరే రిమాండ్ రిపోర్ట్లు రాసేసుకొని, రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు ఏం సంతకం పెట్టరు, మీ అంతరికి మీరే రాసేసుకొని వాళ్ళు చెప్పారన్నట్టుగా వెళ్ళి ఏదైతే మేజిస్ట్రేట్ ముందు మీరే చెప్పేస్తారు. ఒక తప్పుడు కేసు పెట్టి ఏ విధంగా దాని మీద విషపూరితంగా కథనాలు అల్లుతూ ఎలా రాస్తారంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కదా. మద్యం అనేది కుంభకోణం రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఏ త్రీగా ఆల్రెడీ కేసు నమోదైంది. ఆ కేసుని ఈరోజు విచారణ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు స్టిల్ ఈ పదకొండు నెలల్లో జరుగుతూ ఉంది. మద్యానికి సంబంధించి ఫోర్టీన్ పర్సెంట్ మార్జిన్ పెంచారు. ఇప్పుడు మీరు ఇప్పుడు జరిగిన స్కామ్. అంతకుముందు కూడా మీరు సంవత్సరానికి పదిహేను వేల కోట్ల చొప్పున రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది దాకా మీ ప్రభుత్వం తీసుకొని వచ్చినటువంటి మద్యం పాలసీ వల్ల ఆరు వేల కోట్లు రాష్ట్ర ఖజానాకు నష్టం జరిగింది. ఇష్టం వచ్చినట్టు బ్రాండ్లు తీసుకొచ్చింది మీరు, ప్రెసిడెంట్ మెడల్ తీసుకొచ్చింది మీరు, గవర్నర్ రిజర్వ్ తీసుకొచ్చింది మీరు, భూమి భూమి తీసుకొని వచ్చింది మీరు. మేము ఎక్కడ ఒక కొత్త బ్రాండ్ని కూడా తీసుకురాలా, మేము ఎక్కడ ప్రైవేట్ వ్యక్తుల చేతులకు అప్పచెప్పలా. మా హయాంలో మద్యం ఆదాయం పెరిగింది, మీ హయాంలో మద్యం ఆదాయం తగ్గింది. మీ హయాంలో మద్యం సేల్స్ పెరిగినాయి బట్ ఆదాయం పెరగల. మా హయాంలో మద్యం సేల్స్ తగ్గినాయి బట్ ఆదాయం పెరిగింది. ఎట్ట స్కామ్ జరిగిద్ది? రెండు, ఇప్పుడు కూడా మీరు ఊరు పేరు లేనటువంటి ఉర్సా అర్సా కంపెనీలో ఎట్లానో తొంభై తొమ్మిది పైసలకి భూములు అప్పచెప్పారో విశాఖపట్నంలో వేల కోట్ల భూములు, ఇప్పుడు కూడా మీకు సంబంధించినటువంటి డిస్టిలరీలో తొంభై తొమ్మిది రూపాయల చీప్ లిక్కర్ని, పిచ్చి బ్రాండ్లని, Sumo whisky, short whisky, Bengaluru malted whisky, Kerala malted whisky, Bengaluru brandy, Bengaluru whisky, ninety nine brandy, Tropicana brandy, ఇలా ఊరు పేరు లేనటువంటి ఒక అడ్రస్ లేనటువంటి ఏదైతే బోగస్ లిక్కర్ అనాలి అంటే అంటే ఏంటంటే పిచ్చి లిక్కర్, దాన్ని తీసుకొని వచ్చి ఈరోజు ఆ బ్రాండ్లు తీసుకురావటం వెనక ఉన్న మతలబు ఏంటి? దీనివల్ల ఎవరికి ఈరోజు వందల కోట్ల రూపాయల ముడుపులందని దీని మీద విచారణ చేయండి. మేము ఏ విచారణగానే ఎదుర్కొంటాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎటువంటి మద్యం కుంభకోణం జరగలేదు. మేము దీన్ని ఎంత దూరమైనా న్యాయస్థానాల్లోకి వెళ్ళి ఖచ్చితంగా పోరాడతాం. ఇది మాత్రం ఫిక్స్.